అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ముందుగా నేటి పంచాంగం. నెల ఫిబ్రవరి నెల తేదీ 22వ తేదీ, సంవత్సరం 2025 సంవత్సరం. తిథి నవమి, నక్షత్రం జ్యేష్ఠ, కర్ణం కరజ వనిజ, పక్షం కృష్ణపక్షం, రోజు అక్షణ, రోజు శనివారం, జన్మరాశి వృశ్చిక రాశి, అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం 12:12 నుండి 12:50 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 6:53 నుండి 7:39 వరకు ఉంటుంది. మరలా ఉదయం 7:39 8:04 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 9:44 నుండి 11:99 వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం 2 గంటల నుండి 3:25 వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల తూర్పు, అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ఫిబ్రవరి నెల 22వ తారీఖు 2025 సంవత్సరం శనివారం నాడు కుంభరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కుంభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ధనిష్ట నక్షత్రం 3 4 పదములు, శతభిష నక్షత్రం 1 2 3 4 పదములు, పూర్వభద్ర నక్షత్రం 1 2 3 4 పదములు ఉంటాయి. కుంభరాశి వారికి శనివారం నాడు గోచారరీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి వారికి శనివారం నాడు అసహ్యత అనే భావన కలిగిన మీరు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. అది మీ సహనశీలతను గుర్తించేలాగా చేయడం కాదు, విచక్షణ శక్తిని నిరోధిస్తుంది. ఇంకా మీ బంధాలను ఆఘాతాన్ని సృష్టిస్తుంది. కమిషన్ల నుండి డివిడెంట్లు లేదా రాయల్టీల ద్వారా లబ్ధిని పొందుతారు. అపరిమితమైన ఎనర్జీ, అంతులేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలను, ఇంటి తాలూకా టెన్షన్స్ కొంత వెసులుబాటులు తెస్తాయి. స్నేహం గాఢమైనందువలన ప్రేమగా మారి ఎదురొస్తుంది. ఈ రాశికి చెందిన వారు కొంత ఆధ్యాత్మిక పుస్తకాలు వారి ఖాళీ సమయంలో చదువుతారు. దీనివల్ల మీకు చాలా సమస్యలు తొలగబడతాయి. మీ బెటర్ హాఫ్ మీకు అంటే ఎంత ఇష్టమో ఈరోజు మీకు అనుభవంలోకి వస్తుంది. ఈరోజు మీకంటే చిన్నవారి దగ్గర నుండి నీటి యొక్క విలువను, ప్రాముఖ్యతను తెలుసుకుంటారు. మీ సహ ఉద్యోగులు యొక్క ఆరోగ్యం క్షీణించడం వల్ల మీకు పూర్తి సహాయ సహకారాలు అందుకుంటారు. ఈరోజు మీ యొక్క పాత స్నేహితులని కలుసుకోవడం ద్వారా సమయం ఎంత తొందరగా తిరుగుతుందో గ్రహిస్తారు. మీ మూడ్ను చక్కబరుచుకోవడానికి ఏదైనా సామాజిక సమావేశానికి హాజరవ్వండి. మీరు వివాహమైన వారైతే మీ సంతానం పట్ల తగిన శ్రద్ధ తీసుకోండి. ఎందుకంటే వారు అనారోగ్యం బారిన పడే అవకాశం ఉంటుంది. దీనివల్ల మీరు ఆరోగ్యం కొరకు డబ్బులు ఖర్చు పెట్టవలసి ఉంటుంది. అనుకోని కానుకలు, బహుమతులు స్నేహితుల నుండి అందుతాయి. ఈరోజు ప్రేమ జీవితం రంగులమయంగా ఉంటుంది. అయినప్పటికీ రాత్రి సమయంలో మీరు మీ ప్రియమైన వారితో వాగ్వాదానికి దిగుతారు. విద్యార్థులకి ముఖ్యమైన సూచన ఏంటంటే స్నేహితులతో కలిసి బయటికి వెళ్ళి సరదాగా గడపడం వంటి చేయవద్దు. ఈ సమయం యొక్క జీవితానికి చాలా ముఖ్యమైనది. కావున చదువు పట్ల శ్రద్ధ చూపించి ముందుకు వెళ్ళండి. పనిలో అన్ని విషయాలు ఈరోజు సానుకూలంగా కనిపిస్తున్నాయి. రోజంతా మీకు మూడు చాలా బాగున్నది.
మీకు ఒక ఫోన్ కాల్ వచ్చే అవకాశం ఉన్నది. దీనివల్ల మీరు వారితో ఎక్కువసేపు మాట్లాడవలసి ఉంటుంది. దీనివల్ల మీరు అనేక జ్ఞాపకాలను నెమరు వేసుకుంటారు. మీరు తిరిగి పూర్వకాలానికి వెళ్ళినట్లు భావిస్తారు. ఆర్థికపరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామితో వాగ్వాదానికి దిగుతారు. భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలి అనుకుంటే మీరు ఈ రోజు నుండి డబ్బును పొదుపు చేయండి. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి. మీకు ప్రియమైన వారితో క్యాండిల్ లైట్లో ఆహారాన్ని పంచుకొని తినండి. అనుభవజ్ఞులను కలుస్తారు. వారు మీకు భవిష్యత్తు గురించిన ధోరణిల గురించి వాళ్ళు చెప్పేది వినండి. మనసుని ఎలా నియంత్రణ పెట్టుకోవాలో, సమయం ఎలా సద్వినియోగం చేసుకోండి. ఈరోజు కూడా మీరు ఇలాంటి పనులు చేస్తారు. పక్కా అల్లరి చేష్టలతో టీనేజుల్ని భాగస్వామ్యం మీకు గుర్తు చేయనున్నది ఈరోజు. శారీరక ఆరోగ్యం కోసం, ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం ధ్యానం, యోగా చేయండి. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. మీ భాగస్వాములు ఆసరాగా, సహాయకరంగా ఉంటారు. మీ ప్రేమ జీవనం, వివాహ ప్రస్తావన తీసుకుపోదాం. చిరకాల బంధం కావచ్చు. భాగస్వాములు మీ కొత్త పథకాలు, వెంచర్ల గురించి ఉత్సాహతతో ఉంటారు. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆఫీస్ నుంచి తొందరగా వెళ్ళిపోతారు. దీనిని మీకు అనుకూలంగా ఎట్లా కుటుంబంతో కలిసి సరదాగా బయటికి వెళ్తారు. వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు మీకు తెలిసి వస్తుంది. అపరిమితమైన శక్తి మరియు కుతూహలం మీకు లభించడంతో మీకు అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని ప్రయోజనకరంగా మార్చుకుంటారు. ఈరోజు మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈరోజు సరైనది. ప్రేమానురాగాలు పంచే అద్భుతమైన అంశాన్ని అప్పుడే ఇక ఈరోజు మీరు మీ జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేరు. సీనియర్ల నుండి మరియు సహ ఉద్యోగుల సపోర్ట్, మెచ్చుకోలు అందుతాయి. అవి మీ నైతిక బలాన్ని, నమ్మకాన్ని పెంచుతాయి. ఎవరైతే చాలా రోజుల నుండి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది మరియు వారు ఈ సమయాన్ని ఆనందంగా గడుపుతారు. మీ వైవాహిక జీవితం అంతగానో అత్యుత్తమమైన రోజు కాబోతుంది. మీ అభిప్రాయాలు వ్యక్తపరచడానికి వెనకాడకండి. ఆత్మవిశ్వాస లోపం మిమ్మల్ని ఆక్రమించుకోవడానికి మీరు అంగీకరించవద్దు. అది మీ సమస్యను మరింత జటిలం చేస్తుంది. మీ అభివృద్ధి కూడా ఆటంకాలు కాగలదు. మరలా ఆత్మవిశ్రాంతి పొందడానికి మరొకసారి వ్యక్తపరచండి. సమస్య పరిష్కరించబడడం కోసం కాదు. హాయిగా మనస్ఫూర్తిగా నవ్వండి. ఇంతకుముందు భవిష్యత్తు అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడుల వల్ల ఈరోజు మీకు మంచి ఫలితాలు అందుతాయి. మీరు చేసే సమయానుకూల సహాయం ఒకరి తరదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది. ప్రేమకు పూర్వకమైన ఈరోజు కోసం కష్టమైన జీవన రీతిని మారండి. పెండింగ్లో గల ప్రాజెక్టును పథకాలు కదిలి ఫైనల్ స్టెప్కి వస్తాయి. మీరు మీ యొక్క చదువుల కోసం లేదా ఉద్యోగాల కోసం మీ ఇంటికి దూరంగా ఉంటున్నట్లయితే మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి ఉపయోగించండి.
మీరు ఉద్వేగానికి కూడా లోనవుతారు. ఈరోజు మీ బంధువర్గులొకరు సర్ప్రైజ్ ఇవ్వవచ్చు, కానీ అది మీ ప్లానింగ్లో దెబ్బతీయగలదు. రక్తపోటు గల రోగులు దాన్ని తగ్గించుకోవడానికి మరియు తమ కొలెస్ట్రాల్ని అదుపులో ఉంచుకోవడానికి రెడ్ వైన్ని తీసుకోగలరు. ఇది మరింతగా సేద తీరేలాగా చేస్తుంది. ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు ఇతరులు ఆమోదించేలాగా చూసుకోండి. ఇవాళ మీరు ఒకరిని కలవబోతున్నారు. వారు మీ హృదయానికి బలంగా తాకి మనసుకు నచ్చుతారు. మీరు ఎక్కువ సమయం నిద్రపోవడానికి కేటాయిస్తారు. అయినప్పటికీ మీరు సాయంత్రం వేళ సమయం ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. మీరు గనక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే మీకు ఆనందకరమైన రోజు ఈరోజే. అనవసరమైన టెన్షన్, వర్రి మీ జీవన మాధుర్యాన్ని పీల్చేసి పిప్పి చేసి వదులుతాయి. కాబట్టి వీటిని వదిలించుకోండి. లేకపోతే అవి మీ సమస్యను మరింత జటిలం చేస్తాయి. మీరు ఈరోజు రాత్రిలోపు ఆర్థిక లాభాల్ని పొందగలరు. ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది. చిరకాల కోరిక నెరవేరుతుంది. అరుదుగా కలిసే వ్యక్తులకు సమాజ మంచిగా రొమాంటిక్ సాయంత్రం కొంతమందికి అందమైన బహుమతులతోనూ పువ్వులతోనూ నిండిపోతుంది. ఆనందంగా ఉంటారు. తగిన పరిజ్ఞానంలు ఉన్నాయి. ఈ రాశికి చెందిన విద్యార్థులు వారి సమయంను ఎప్పుడు టీవీ, ఫోన్ చూడడం ద్వారా ఖర్చు చేస్తారు. మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది. మీరు మీ భాగస్వామి ఈరోజు అద్భుతమైన వార్తను అందుకుంటారు. మీ కొత్త వినోదం కోసం ఆఫీస్ని తొందరగా బయటపడడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా దీర్ఘకాలిక వ్యాధులను మిమ్మల్ని బాధిస్తాయి. కావున మీరు హాస్పిటల్కి వెళ్ళి ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది. మీ వృధా స్వభావం మీ స్నేహితులు అలసుగా తీసుకొనివ్వకండి. మీ విశ్వాసం మీ వృత్తి జీవితంపై ప్రభావం చూపుతుంది. అది మీ వైపు వాదనను వినిపించి మీకు సహాయం చేసేలాగా ఉపకరిస్తుంది. ఇక మీరు వారిని ఒప్పించడానికి సహాయపడగలదు. ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో భాగంగా అనుభవం ఉన్నవారిని సంప్రదించండి. మీరు ఈరోజు సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకొని వారి నుండి తగిన సలహాలు, సూచనలు తీసుకోండి. ఈరోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. అందువల్ల మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు. ఇతరుల సహాయంతో మీరు ధనాన్ని సంపాదించగలరు. దీనికి కావాల్సింది మీ మీద, మీ కుటుంబం మీద నమ్మకం. కొత్త విషయాలపై ధ్యాస పెట్టండి. మీ సన్నిహిత స్నేహితుల నుండి సహాయం పొందండి. మీరు మీ ప్రేమ భాగస్వామి ఈరోజు చాలా సంతోషంగా ఉంటారు. ఆఫీస్లో ఈరోజు మీకు శుభవార్త అందవచ్చు. ఈ రాశికి చెందిన వారికి మీకు మీ కొరకు ఈశ్వరు చాలా సమయం దొరుకుతుంది. కుంభరాశి వారికి శనివారం నాడు సంపద, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, ఉద్యోగ, వివాహ జీవితం అంత అంత అనుకూలంగా ఉన్నాయండి. ఆరోగ్యం అంతగా అనుకూలంగా లేదు. కుంభరాశి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 9. పరిహారం వచ్చి హనుమంతుడికి మల్లెలు, నూనె, సింధూరం, వెండితో తయారు చేసిన రేకు అందించండి. మరి అద్భుతమైన ఆరోగ్యాన్ని ఆస్వాదించండి.
ఈరోజు శుభవార్తను రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ మీరు ఉద్యోగార్థులై ఉండి ఉద్యోగ అవకాశాల కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది వరకు కొన్ని సందర్భాల్లో మీకు అవకాశాలు వచ్చాయి, కానీ 100% సాటిస్ఫాక్షన్ అందించలేదు. అంటే పూర్తిగా సంతృప్తిని అయితే అందించలేదు. అయితే ఈరోజు మీకు వచ్చేటువంటి ఒక అవకాశం మీకు 100% సాటిస్ఫాక్షన్ని అందిస్తుంది. అటువంటి ఒక మంచి ఆఫర్ను మీ ముందుకు వచ్చే అవకాశం అయితే కుంభరాశి వారి జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఉద్యోగస్తులై ఉండి మీరు చాలా కాలంగా మీ యొక్క కార్యాలయంలో చాలా నిబద్ధతతో పనిచేస్తున్నారు, కానీ మీ యొక్క కార్యాలయంలో ఏ ఒక్కరు కూడా మీ శ్రమను గుర్తించటం లేదని మీరు బాధపడుతున్నారు. మీ శ్రమను మీ యొక్క కార్యాలయంలో ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలని, మీకు గుర్తింపు దక్కాలని, పై అధికారులు కూడా మేము శ్రమను గుర్తించాలని ఆరాటపడుతున్నారు. అటువంటి వారి కోరిక కూడా నెరవేరుతుంది. అంటే మీ యొక్క కార్యాలయం మీ వల్ల ఒక మంచి గుర్తింపు నైపుణ్యం పొందుకుంది. దాని కారణంగా ప్రశంస వర్షాన్ని మీ కోటి ఉద్యోగస్తుల నుండి, పై అధికారుల నుండి మీరు పొందుకుంటారు. ఈ విధంగా మీరు కోరుకున్న బలమైన కోరిక తీరుతుంది. అలాగే ప్రమోషన్ కోసం ఎదురుచూస్తున్న ఉద్యోగస్తులు అర్హత ఉండి.